దగ్గర.
నా పేరు జయశ్రీ. ఆచార్య సైదయ్య గురించి నమస్తే. మనకి మంచి ఆహారాన్ని అందించిన అమ్మకి కూడా ఒకసారి ధన్యవాదాలు.
ఏమో.
నాకు సైనస్ ప్రాబ్లం ఉంది. నేను పొద్దున్నే లేవగానే డోర్ ఓపెన్ చేయగానే నాకు తుమ్ములు స్టార్ట్ అవుతాయి. ఒకటి కాదు, రెండు కాదు, 100 200 తుమ్ములు వస్తాయి. దాన్ని నేను ఈ వారం రోజులల్లా ఎంత తగ్గించిన అంటే రోజుకు ఒక్క తుమ్ము వస్తుంది. దానివల్ల నేను చాలా రిజల్ట్ పొందిన. మా సార్ పోగానే నాకు తుమ్ములు వచ్చి నేను ఒక టాబ్లెట్ వేసుకొని పడుకోవడం తప్ప ఇంకా నేను ఇంకేం చేయలేను. నా పరిస్థితి అట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మధ్యాహ్నం పడుకోవడం లేదు, నైట్ కూడా టైంకి పడుకోవడం, ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేవడం, అట్లా నా జర్నీ స్టార్ట్ అవుతుంది. ఈ సైదయ్య గురూజీ వల్ల మా ఆరోగ్యాన్ని ప్రసాదించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా సార్ కూడా నాతో పాటు 4 గంటకి లేవడం, మేము మెడిటేషన్ కూడా చేసుకుంటాం. పౌర్ణమికి అమావాస్యకి ఇక్కడ మనకి పిరమిడ్ ఉంది, అక్కడికి కూడా వెళ్తాం. అక్కడ కూడా ఈ మధ్యనే స్టార్ట్ చేసినాం, అది కూడా క్లాసెస్కి వెళ్తుంటాం. మళ్ళీ ఇక్కడ సైదయ్య గురూజీ నా పెళ్ళైన కొత్తలో వచ్చింది, MMY క్లాస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీ ద్వారా మళ్ళీ క్లాస్ వినడం, క్లాస్ నేర్చుకోవడం జరిగింది. నా అనుభవాలు అయితే నేనైతే చాలా రిజల్ట్ పొందిన. నాకు థైరాయిడ్, సైనస్ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దానివల్ల నాకైతే చాలా మంచి రిజల్ట్ కనిపించింది. Thank you Guruji.